Hi friends, welcome to our channel Jwala vlogs. Summer holidays కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. ఈవినింగ్ అయ్యేసరికి బోర్ కొడుతుంది వాళ్ళకి. సరే బయటికి వెళ్దాం అంటున్నారనమాట. పిల్లలు గొడవ చేస్తున్నారు. సరే సరదాగా వాకింగ్కి వెళ్ళిపోదాం అనుకున్నాం. కనిపిస్తుంది కదా పక్కన రత్న, వీళ్ళు పక్ మా పక్క అపార్ట్మెంట్లోనే ఉంటారు. నాకు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి పరిచయం అనమాట. వాళ్ళిద్దరు పిల్లలు వీళ్ళు. సరే వాకింగ్ చేసినట్టుంటుంది, కొంచెం పిల్లలకి సరదాగా ఉంటుందని బయలుదేరాము. వెళ్ళాక మధ్యలో ఏదైనా తిందామని, మేము వెయిట్ తగ్గించుకోవడానికి వెళ్ళినట్లేదు, వెయిట్ పెంచుకోవడానికి బయటకు వెళ్ళినట్టుందనమాట. సరే వెళ్ళిపోయాక దారిలో అనుకుంటా వెళ్ళేటప్పుడు కుక్క కనిపిస్తుంది కదా, మా వాడనమాట. ఈ మధ్యనే భామా కలాపం అని ఒక మూవీ చూశాడు. అందులో కుక్కని ఎలా హ్యాండిల్ చేయాలని ఒక సీన్ ఉంటుంది. అది చూసి దాన్ని చూసి వీడు ఏదో ట్రిక్స్ ప్లే చేస్తున్నాడు. ఆ పక్కన రత్న పిల్లలు అందరూ భయపడుతున్నారు. మా వాడు కొంచెం హైపర్ యాక్టివే. మేము చెప్తున్నా వాడు వినకుండా అట్లాగే ఉన్నాడు. చూస్తున్నా ఒక అదే అరుస్తుందిలే, అరిచినప్పుడు భయపడతాడు అనుకుంటే వాడు అసలు భయపడలేదు. సరే కొంచెం దూరం వాకింగ్ చేశాక అక్కడ దగ్గరలోనే ఫుడ్ కోర్ట్లా ఉండిద్ది అనమాట. అన్నీ దొరుకుతాయి, పిల్లలు తినడానికి సరదాగా బాగుంటుంది. నేను రవి రెండు మూడు సార్లు వెళ్ళాము. ఇంకా రత్న వాళ్ళతో కలిసి ఇది మొదటిసారి అనమాట వెళ్ళడం. అయితే మేము ఫుడ్ కోర్ట్లో అసలు ఏం తిన్నాం, పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారు, మా బుడ్డది ఏం చేసిందని ఈ వీడియోలో ఉంటుంది. చిన్న వీడియోనే, ఫైవ్ మినిట్స్ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. సో మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.
నా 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 నా. వద్దా? ఆ, చూడు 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 నా, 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 చూడు. నా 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 నా. ఆ. బాగుందమ్మా, బాగుందా? ఊ? బాగుందా?
White colour sauce.
ఆ, రవి పంపిస్తా. పర్లేదా? బాగుందా?
White colour sauce.
ఈ పాప భలే గయ్యాల పిల్లండి, బాగా రచ్చ రచ్చ చేసేస్తుంది అక్కడ. ఇంకా రత్నానే కొంచెంసేపు హ్యాండిల్ చేసింది. నాకు రత్న బాగా క్లోజ్ అయిపోయింది. బట్ కాకపోతే ఈ సమ్మర్ హాలిడేస్ అయిపోయాక వాళ్ళు విజయవాడ షిఫ్ట్ అయిపోతున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోతారంట. నాకే కొంచెం బాధ అనిపిస్తుంది వాళ్ళు వెళ్ళిపోతున్నారంటే, అలవాటు అయిపోయింది కదా. పాపం ఎక్కడికి వెళ్ళినా ఫోన్ చేసి రా అని పిలుస్తూ ఉంటుంది. నేనే చాలా తక్కువ సార్లు కలుస్తూ ఉంటాను, కానీ చాలా మంచిది, బాగా అర్థం చేసుకుంటుంది. యాపిల్ పాప స్వీట్ కార్న్ తినేసేసింది, అది ఫుల్గా బొజ్జ నిండిపోయినట్టుంది. ఇంకేంది ఎగురుతుందనమాట తిన్న తరిగిందాక అన్నట్లు. నాకేం పెద్ద ఇంట్రెస్ట్గా అక్కడ తినాలనిపించలేదు. సో పిల్లలిద్దరికే పెట్టేసాను, ఇంకా వాళ్ళు తినేశారు. ఇంకా వాళ్ళు తింటుంటే డిస్టర్బ్ చేస్తుందని చెప్పి ఇంక వీళ్ళిద్దరిని తీసుకొని ఇంకా అక్కడ ఇది ఎట్లా ఆడుతుంది కానీ జస్ట్ స్మాల్ వీడియో తీసాను అనమాట. అసలు ఎంత అల్లరి పిల్లో అండి. అయితే ఫుల్ నాకైతే దాని అది చేసే పనులకి పక్కన వాళ్ళకే నవ్వు వస్తూ ఉంటుంది అనమాట. నాకు చాలా బాగా అనిపించింది.
అరే పడతావు పడతావు.
మేడి.
బుచ్చి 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 బుచ్చి, ఇంక చాలు వెళ్దాం దా. ఇంక వెళ్దామా? ఇంక వెళ్దామా? ఇంక వెళ్దాం పద.
రిటర్న్ అక్కడి నుంచి వచ్చేసేటప్పుడు దారిలో ఇంకా పిల్లలు మళ్ళీ ఐస్ కావాలి అది ఇది అని అడుగుతున్నారు. రత్న వాళ్ళు కూడా తినాలంటే వచ్చామన్నమాట. ఇంకా యాక్చువల్లీ తినకూడదు అనుకున్నా, నాకు కొంచెం ఇట్లా ఐస్ క్రీమ్స్ అవంటే ఇష్టం. నేను కూడా రత్నాన్ని మేము పిల్లలు తినేసి వచ్చేద్దాం అనుకుంటే ఇంకా అక్కడ మెట్ల మీద ప్లేస్ సెట్ చేసుకున్నారు, తింటున్నారు. ఇంకా కావాలంటున్నాడు మా వాడు. ఇంక నేను అరిచి ఇంకా చాలని చెప్పి ఇంక తీసుకొని వచ్చేసాను అనమాట. సో మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends. Bye bye, take care.